హాయ్ అండి, welcome to D L creations and vlogs. ఇప్పుడు ఆషాఢం సేల్ అయితే పెట్టామండి. ఆషాడం ఆఫర్స్ న్యూ ట్రెండింగ్లో శారీస్ అయితే ఉన్నాయి కదండి, కట్ వర్క్ శారీస్. ఇప్పుడు శారీస్ అయితే చూపిస్తాను. ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇలాగ వస్తుందండి, ప్లెయిన్. దీనికి కట్ వర్క్ అయితే వచ్చింది, శారీ మొత్తం కట్ వర్క్ వచ్చింది. పింక్ అండి, బార్డర్ అయితే పింక్ ఉంది, పింక్ లేస్ ఉంది. శారీ మొత్తం ప్లెయిన్ అండి. శారీకి అయితే కట్ వర్క్ వచ్చింది. వర్క్ బ్లౌజ్ అండి, బ్లౌజ్ అయితే వర్క్ వచ్చింది. ఇందులో కవర్స్ కలర్స్ అయితే ఉన్నాయండి, సిక్స్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఫోర్ ఫిఫ్టీ అండి, free shipping all over India. ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న నెక్లెస్ మోడల్ శారీ అండి ఇది. Five hundred free shipping all over India. ఏ ఏ యూట్యూబ్ ఛానల్ తీసుకున్నా సరే ఆరు వందల యాభై, ఆరు వందలు అలా ఉన్నాయండి. మన యూట్యూబ్ ఛానల్లో మాత్రం ఆషాఢం సేల్ కింద ఫైవ్ హండ్రెడ్ అండి, విత్ ఫ్రీ షిప్పింగ్. ఇదిగోండి శారీ, ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇలాగ వస్తుంది. మైకా ప్రింట్తో వస్తుందండి. Mica print necklace model sari అండి. బ్లౌజ్ అయితే లెమన్ ఎల్లో వచ్చిందండి. ఇది కూడా మైకా ప్రింట్తోనే ఉంది బ్లౌజు. ఇందులో ఫోర్ ఉన్నాయండి, ఫోర్ పీసెస్ అయితే ఉన్నాయి. త్వర త్వరగా బుక్ చేసుకోండి. ఇంకొక శారీ అండి ఇది. ఇప్పుడు కట్ వర్క్ శారీస్ అయితే వచ్చాయి కదండి. కట్ ఇదైతే కట్ వర్క్ రాలేదు, ఓన్లీ ప్లెయిన్ శారీ అయితే వచ్చింది. ఆల్ ఓవర్ శారీ అయితే ఇలా ఉంటుంది. కొంగుకైతే డజల్స్ వచ్చాయండి.
బ్లౌజ్ అయితే కట్ వర్క్ వచ్చిందండి. హ్యాండ్స్కి అయితే ఇలా వస్తుంది మనం హ్యాండ్స్ కుట్టించుకునేటప్పుడు. ఇందులో colours pink, sky blue, green, light green అండి, ఎల్లో, ఈ ఎల్లో ఉందండి. ఇదొక కలర్, గ్రే కలర్, ఆరెంజ్. ఇందులో ఏ కలర్స్ నచ్చినా సరే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టండి. స్క్రీన్ షాట్ తీసి. ఈ శారీ అయితే ఫైవ్ ఫిఫ్టీ అండి, free shipping all over India. ఇది ఇంకొక మోడల్ శారీ అండి. ఇప్పుడు న్యూ ట్రెండింగ్లో ఉంది. వేరే ఛానల్ అయితే ఎయిట్ హండ్రెడ్ ఎయిట్ ఫిఫ్టీ అలాగ అమ్ముతున్నారు. మన ఛానల్లో అయితే only five fifty free shipping all over India. Sari మొత్తం ఇలా ఉందండి. శారీకి అయితే ఇదిగో చిన్న చిన్న టోన్స్ అయితే వచ్చాయి, మీకు కనిపిస్తుందో లేదో కానీ. కిందనే అంచుకైతే ఇలా లేస్ అయితే వచ్చిందండి. ఆల్ ఓవర్ శారీ మొత్తం లేస్ వచ్చింది. ఇది పైట పళ్ళు పాట అండి. పళ్ళు పాట అయితే ఇలా ఉంటుంది. బ్లౌజ్ అయితే వర్క్ బ్లౌజ్ వచ్చిందండి. హ్యాండ్స్కి ఇలా వర్క్ అయితే వస్తుంది. ఇందులో colours red, maroon, navy blue, dark maroon, navy బ్లూలో ఇంకో కలర్ అండి. ఇది ఇంక్ ఇంక్ కలర్ అంటారు కదా. ఇది ఇంకో కలర్ అండి. ఇది ఏ కలర్ అనేది నాకు తెలియట్లేదు. Dark sky blue, bottle green colour అండి. Five fifty free shipping all over India. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసాం, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఓన్లీ వాట్సాప్ మాత్రమే, కాల్స్ అయితే చేయొద్దు.